సుజాత ఒంటరిగా కూర్చొని పూలు కడుతూ ఉంటుంది. అప్పుడు వేదవతి ప్రసాదరావు సుజాత ఇంటి దగ్గరకు వెళ్తారు. ఏమండి, నా మనసు అంగీకరించట్లేదు అని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. ఇంట్లో జరుగుతుందంతా చూసి మన నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చాం కదా వేద, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత నా మనసు అంగీకరించట్లేదంటావేంటి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. పద వేద, లోపలికి వెళ్ళి విగ్రహాన్ని అడుగుదాం పద అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక సుజాత ఇంట్లోకి వేదవతి ప్రసాదరావు అడుగుపెట్టి అమ్మ సుజాత అని చెప్పి అంటూ ఉంటే ఎదుటివారి ఇంట్లోకి వచ్చే ముందు పర్మిషన్ అడిగి రావాలని తెలీదా అని సుజాత వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా, మేం బయట వాళ్ళం కదా కదా, నీ మేనమామనే కదా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. మాకు మేనత్త మేనమామ అనే బంధుత్వాలు లేవు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నరసింహ బయటికి వచ్చి, ఓ వేదవతి ప్రసాదరావు గారు వచ్చారా, ఏంటి ఏదో అవసరం ఉంటేనే వచ్చుంటారే, ఏ కారణంతో వచ్చారు అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. నరసింహ మమ్మల్ని అర్థం చేసుకో బాబు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఈ నరసింహ మంచి వాళ్ళకు మంచివాడు, చెడ్డ వాళ్ళకు చెడ్డవాడు ప్రసాదరావు గారు, మర్యాదగా మీరు బయటికి నడవండి అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. అవును, పర్మిషన్ లేకుండా ఇంట్లోకి వచ్చారు, అయినా మీకు మాకు ఎలాంటి బంధుత్వం లేదు, మర్యాదగా బయటికి నడవండి అని చెప్పి సుజాత వేదవతి ప్రసాదరావుని అవమానిస్తూ ఉంటుంది. అప్పుడే అవని ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటుంది. అవనిని చూసిన ప్రసాదరావు అమ్మ అవని అని చెప్పి అంటూ ఉంటే మీరేంటి ఇలా వచ్చారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీకోసమే వచ్చామమ్మా, నువ్వు లేవని చెప్పి మమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేస్తున్నారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవని వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళను వెళ్ళనివ్వు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవునమ్మా అవని, వాళ్ళు నిన్ను ఎంతలా అవమానించారో నువ్వు మర్చిపోయావా, వాళ్ళను వెళ్ళనివ్వు అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. అసలు ఏ పని మీద వచ్చారో కనుక్కుందాం బావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక వేదవతి సుజాత ఇంట్లో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని చూసి సంతోషపడుతూ ఉంటుంది. చెప్పండి, నాతో ఏమైనా మాట్లాడాలని వచ్చారా అని అవని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అవని అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. రండి కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను అని అవని చెప్తూ ఉంటే ఇంకా ఏమైనా ఇవ్వవే, మర్యాదలు చేసి పంపించు, నిన్ను వాళ్ళు అవమానించారు కదా అని సుజాత అంటూ ఉంటుంది. మాకు కాఫీ ఏం అవసరం లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సరే అయితే ఏ కారణంతో వచ్చారో చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది. రేపు వరలక్ష్మి వ్రతం కదా, అమ్మవారిని ముక్కు పుడకను తీసుకెళ్ళటానికి వచ్చాము అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని చెప్పాను కదమ్మా, వీళ్ళు ఏదో అవసరం ఉంటేనే వస్తారని, అందితే కాళ్ళు అందకపోతే జుట్టు అని చెప్పి నరసింహ అంటాడు. అమ్మవారిని ఎట్టి పరిస్థితిలో ఇవ్వము అని సుజాత చెప్తూ ఉంటుంది. అవని మంచిది కాబట్టి మీరు అడగ్గానే ఇచ్చేస్తుందేమో, మీ అంత స్వార్థం అవనికి లేదు అని నరసింహ వేదవతి వాళ్ళను అంటూ ఉంటాడు. అప్పుడు అవని ఇవ్వను బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే వేదవతి ప్రసాదరావు షాక్ అయ్యి, అమ్మ అవని, ఇంట్లో అమ్మవారి విగ్రహం లేకపోవడం వల్ల చాలా ప్రమాదాలే ఇంటి నుండి చుట్టుముడుతున్నాయి, ప్లీజ్ అమ్మ అవని అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు.
అయితే నాదో కండిషన్ అని చెప్పి అవని అంటుంది. ఏంటా కండిషన్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. రేపు అమ్మవారిని నేను వరలక్ష్మి వ్రతంలో పెట్టుకోవాలనుకుంటున్నాను, పూజ చేసుకోవాలనుకుంటున్నాను. నేను చేసుకునే వరలక్ష్మి వ్రతానికి మీరంతా ఖచ్చితంగా రావాలి. మీ అబ్బాయితో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను. ఆ కండిషన్కి మీరు ఓకే చెప్తే గనక పూజ పూర్తయిపోయిన తర్వాత మీరు సంతోషంగా అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లొచ్చు అని అవని చెప్తూ ఉంటుంది. అవని ఎలాంటి కండిషన్ పెడుతుందో అనుకున్నాను, ఇంత ఈజీ కండిషన్ పెడుతుందని అనుకోలేదు అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు ఆలోచిస్తూ ఉంటారు. వేద, ఏం ఆలోచిస్తున్నావు? అమ్మవారి విగ్రహం ఇంట్లో లేకపోవడం వల్ల ఎన్ని అనర్థాలు జరిగాయో గుర్తు ఉంది కదా. ఇక అవని చెప్పిన కండిషన్కి ఓకే చెప్దాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సరే, నీ కండిషన్కి మేము ఒప్పుకుంటున్నాము. నువ్వు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే మేమంతా వస్తాము. వ్రతం పూర్తయిపోయిన తర్వాత మేము అమ్మవారిని తీసుకెళ్తాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇంకొక మాట, నన్ను వ్రతంలో మీరు ఇబ్బంది పెట్టాలని చూస్తే ఊరుకోను అని చెప్పి అవని చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అంతేకాదు, మీరు వచ్చేటప్పుడు ముత్తైదులను కూడా తీసుకొచ్చుకోండి అని సుజాత చెప్తూ ఉంటే ఆ డ్యూటీ కూడా మాదేనా అని వేదవతి అంటుంది. అవును, మీరే ముత్తైదుల్ని తీసుకురావాలి అని సుజాత చెప్తూ ఉంటుంది. మీరు పెట్టిన కండిషన్కి నేను ఓకే చెప్పాను కదా, మరి నేను కూడా ఒక కండిషన్ పెడతాను అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటది అని సుజాత అడుగుతూ ఉంటుంది. రేపు మేము ఈ కార్యక్రమానికి రావాలంటే మాకు ఇష్టం లేని వాళ్ళు ఈ ఇంటికి రావటానికి వీల్లేదు అని వేదవతి చెప్తుంది. ఎవరు వాళ్ళు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అవని ఫ్రెండ్ సత్య అని చెప్పి వేదవతి అంటుంది. సత్యను వరలక్ష్మి వ్రతానికి పిలవము అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఆ మాట అవని చెప్తే మేము నమ్ముతాము అని వేదవతి అంటుంది. సరే, సత్య వరలక్ష్మి వ్రతానికి రాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే, మాట మీద ఎంతవరకు నిలబడతావో చూస్తాను అని చెప్పి వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక ఇంటి దగ్గర అందరూ కూడా వేదవతి ప్రసాదరావు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. గ్రాని, ముక్కు పుడక అమ్మవారు ఎక్కడా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఆ అక్క చెల్లెళ్ళు కాళ్ళబేరానికి వెళ్ళామని చెప్పి ముక్కు పుడకను అమ్మవారిని ఇవ్వనన్నారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా అదే జరుగుంటుంది బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. వేద, వాళ్ళు పెట్టిన కండిషన్కి మనం ఓకే చెప్పి వచ్చాం కదా, ఇంకా ఇంట్లో వాళ్ళకి మన నిర్ణయం చెప్పడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు, చెప్పేసేయ్ అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అమ్మవారిని ముక్కు పుడకను అవని ఇస్తానని చెప్పింది అని చెప్పి వేదవతి అంటుంది. మరి అంత మంచి విషయాన్ని ఎంతో సంతోషంగా చెప్పాలి పెద్దమ్మగారు, ఎందుకు అంతలా సంకోచిస్తున్నారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మీరు ఏదో విషయం గురించి అంతలా బాధపడుతున్నారు, ఏంటది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అమ్మవారిని ముక్కు పుడకను మనకు తిరిగి ఇవ్వాలంటే అవని కండిషన్ పెట్టింది. రేపు అవని చేసుకునే వరలక్ష్మి వ్రతానికి మన కుటుంబం అంతా వెళ్ళాలి, అంతేకాదు శ్రీకర్ పూజలో అవనితో పాటు కూర్చోవాలంట అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇంత జరుగుతుంటే నేను అవని పక్కన పూజలో ఎలా కూర్చుంటానమ్మా అని శ్రీకర్ అంటాడు. ఒరే శ్రీకర్, అమ్మవారు ఇంట్లో లేకపోవడం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో తెలుసు కదా. ఆ రోజు అక్షయ్ పుట్టినరోజు నాడు కుటుంబం అంతా రావాలంటే మేము రాకపోయినా నువ్వు ఒంటరిగా వెళ్ళావు కదా. ఇప్పుడు మేం చెప్పింది కూడా నువ్వు వినాలి. రేపు వరలక్ష్మి వ్రతానికి నువ్వు రావాలి, అవని పక్కన కూర్చోవాలి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు.
అవును శ్రీకర్, ఇంకా ఎన్నో అనర్థాలు జరుగుతాయి, మన కుటుంబమే నాశనం అయిపోతుంది అమ్మవారు లేకపోతే. అవని పెట్టిన కండిషన్కి ఒప్పుకోరా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని ఇంకో కండిషన్ కూడా పెట్టింది అని వేదవతి అంటుంది. ఏంటి, మన ఖర్చులు మనమే పెట్టుకోవాలని చెప్పిందా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ముత్తైదులను కూడా మనమే తీసుకురావాలని అవని చెప్పింది అని చెప్పి వేదవతి అంటుంది. ఏంటి, ముత్తైదుల్ని మనం తీసుకెళ్లాలా? అక్క చెల్లెలిద్దరూ కుదిరితే పాతాళానికి తొక్కాలని చూస్తారు అని వసంత అంటుంది. మీరేం బాధపడకండి, ముత్తైదుల సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి నిహారిక అంటుంది. బంగారం, నీ చీర కాలినప్పటి నుంచి నీలో చాలా మార్పు వచ్చింది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అత్తయ్య, ముత్తైదులు తొమ్మిది మంది కావాలి మన ఇంట్లోనే. మీరు, నేను, వసంత గారు, సుజాత గారు ఉన్నాము. ఇంకా ఐదుగురు ముత్తైదుల్ని బయట నుంచి చూసుకోవాలి, ఆ సంగతి నేను చూసుకుంటాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారు మన ఇంటికి రావాలి, అప్పుడే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి వేదవతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుజాత, అవని నీ భర్తతో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకున్నావు, అమ్మవారు నీ కోరిక నెరవేరుస్తుంది, సంతోషమా ఇప్పుడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అవని సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రభావతి వంట రెడీ చేసి సత్య భోజనం చేద్దురా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు అవని ప్రభావతి ఇంటికి వెళ్తుంది. అమ్మ అవని, భోజనం టైంకి వచ్చావు, కూర్చోమ్మా అని చెప్పి ప్రభావతి అంటుంది. లేదంటే నేను భోజనం కోసమో మీతో మాట్లాడటం కోసమో రాలేదు, మీకు ఒక విషయం చెప్పి వెళ్దామని వచ్చాను అని అవని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అది అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. రేపు నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను నా బావతో కలిసి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అంతేకాదు, వరలక్ష్మి వ్రతానికి మా కుటుంబం అంతా వస్తున్నారు అని అవని చెప్తూ ఉంటుంది. అందుకు మీ అత్తయ్య మీ ఆయన ఒప్పుకున్నారా అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఒక కండిషన్ మీద ఒప్పుకున్నారు అని అవని జరిగిందంతా కూడా సత్యకు చెప్తూ ఉంటుంది. ఓ, వాళ్ళ స్వార్థం కోసమే ఒప్పుకున్నారనమాట అని చెప్పి సత్య అంటాడు. అయితే ఇప్పుడు మమ్మల్ని వ్రతానికి రమ్మని పిలవటానికి వచ్చావా అవని అని సత్య అడుగుతూ ఉంటాడు. లేదు, నన్ను క్షమించండి, మీరు వ్రతానికి రావద్దని చెప్పడానికి వచ్చాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అదేంటి అవని, వెల్విషర్స్ని తెలిసిన వాళ్ళను వ్రతానికి రమ్మంటారు కానీ వద్దంటావేంటి అని సత్య అడుగుతూ ఉంటాడు. నేను వాళ్లకు కండిషన్ పెట్టినట్టుగానే వాళ్ళు కూడా నువ్వు ఫంక్షన్కి రాకూడదని కండిషన్ పెట్టారు. నువ్వు ఏ కారణం చేత కూడా మా ఇంటికి రావద్దు సత్య ప్లీజ్ అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని, నీ మంచి కోరుకునే వాళ్ళల్లో మేం కూడా ఒకళ్ళము. నా కొడుకు వల్ల పరోక్షంగా నీ జీవితం నాశనం అయిపోయిందని నేను ఇప్పటికే బాధపడుతున్నాను. నువ్వు ఇంత చెప్పిన తర్వాత నా కొడుకుని మీ ఇంటి వైపు రేపు రానివ్వనమ్మా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. సరే అంటే నేను బయలుదేరుతాను అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా, అవని తన కాపురాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంత కష్టపడుతుందో. ఇకనైనా అవని పైన ఆశను వదులుకో అని ప్రభావతి చెప్తూ ఉంటే అవని ప్రయత్నం అవనిది, నా ప్రయత్నం నాది, ఆకలేస్తుంది భోజనం పెట్టమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మూడు నెలలు ఆలస్యమైనా సరే అవని మెడలో నేను తాళి కట్టడం ఖాయం అని సత్య చెప్తూ ఉంటే ప్రభావతి కోపంగా సత్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక నిహారిక ఇద్దరు ముత్తైదులతో మాట్లాడుతూ ఉంటుంది. ముత్తైదుల కోసం వెతుకుతుంటే ఈ ఏరియాలో క్రిమినల్ పని చేసేది మీరేనని తెలిసింది. మీలాంటి క్రిమినల్ లేడీస్ ఎక్కడా లేరని కూడా తెలిసింది. మీకు ఒక పనప చెప్తాను. రేపు నేను ఒక ఇంటికి వరలక్ష్మి వ్రతానికి ముత్తైదుగా వెళ్తున్నాను. మీరు కూడా ముత్తైదుల్లాగా ఆ ఇంటికి రావాలి. ఆ ఇంట్లో అమ్మవారు ముక్కు పుడక ఉంటుంది. ఆ ముక్కు పుడకను ఎవరూ చూడకుండా దొంగతనం చేయాలి. ఆ తర్వాత ముక్కు పుడకను నాకు ఇవ్వాలి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ ట్విన్ సిటీలోనే ఎవరికి అనుమానం రాకుండా దొంగతనం చేయగలిగేది మేమే. సీసీ కెమెరాలకు కూడా కనిపించము, అంత క్రిమినల్ లేడీస్ మేము అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే పని అయిపోయిన తర్వాత డబ్బులు ఇస్తాను, ముక్కు పుడక జాగ్రత్త అని చెప్పి నిహారిక అక్కడి నుంచి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా కృష్ణబాబు ఉంటాడు. బంగారం, ముత్తైదుల కోసం వెళ్ళమంటే ముక్కు పుడకే ఎసరు పెట్టావా, నువ్వు మామూలు దానివి కాదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఒకవేళ ముక్కు పుడకతో వాళ్ళు దొరికిపోతే అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. లేదంటే పాము వస్తే ఎక్కడికి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. పాము వచ్చినా వాళ్ళు దొరికిపోయినా వాళ్ళు మాత్రమే దొరికిపోతారు, మన వరకు ఆ సీన్ రాదు కృష్ణ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ బంగారం అని కృష్ణబాబు అంటాడు. ఇక రాత్రి అవుతుంది. శ్రీకర్ ఒంటరిగా అటు ఇటు తిరుగుతూ అవని నన్ను ఇలా ఇరికించిందేంటి, ముక్కు పుడక అమ్మవారు కావాలంటే తనతో కలిసి వ్రతం చేయాలంట, రాను అని చెప్పలేక అమ్మ మాటను కాదనలేక మధ్యలో సతమతం అయిపోతున్నాను అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడు అవని శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఫోన్ చేస్తుందేంటి అని ఫోన్ పట్టుకొని అలానే చూస్తూ ఉంటాడు. మళ్ళీ అవని ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాడు శ్రీకర్. బావగారు బావున్నారా, శ్రీవారు బావున్నారా అని చెప్పి అవని అంటుంది. ఏమండి బాబోయ్ బాగున్నారా అని మాత్రమే అడిగాను, ఏదో మీ ఆస్తులు అడిగినట్టు సమాధానం రావట్లేదు అని అవని అడుగుతూ ఉంటుంది. బావున్నాను అని శ్రీకర్ చెప్తాడు. ఎందుకు ఫోన్ చేశావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. రేపు వరలక్ష్మి వ్రతం, మీరు మా ఇంటికి వస్తున్నారు కదా, రేపు నైటు పన్నెండు గంటల వరకు మా ఇంట్లోనే ఉండాలి అని అవని చెప్తూ ఉంటుంది. పన్నెండు గంటల వరకు నా వల్ల కాదు అని శ్రీకర్ అంటాడు. ఏంటి మీ అమ్మగారు చెప్పలేదా? మీ అమ్మగారు చెప్పే ఉంటారనుకున్నాను. పెళ్ళైన తర్వాత ఎవరి భర్తలైనా కొంగుచాటు భర్తలవుతారు, కానీ నా శ్రీవారు మాత్రం ఇంకా కూడా తల్లి కొంగు పట్టుకునే కొడుకే అని చెప్పి అవని శ్రీకర్ని అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.